కూటమి ప్రభుత్వ హయాంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం ద్వారా రైతుల ముఖాల్లో చిరునవ్వు వచ్చిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగుళ్లపాడు గ్రామంలో నిర్వహించిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రైతుల జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే మన ప్రభుత్వ హయాంలో ఆ చట్టాన్ని రద్దు చేసి రైతుల ముఖాల్లో చిరునవ్వులు పూయించిన బాధ్యత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని ఆమె పేర్కొన్నారు. అలాగే ఎక్కడా కూడా యూరియా కొరత లేకుండా రైతులకు సకాలంలో యూరియాను అందించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని గుర్తు చేశారు. దీంతో పాటు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పంట కాలువ పూడికతీత పనులను కూడా తాము చేపట్టామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, బత్తల హరికృష్ణ, జనార్దన్, తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సుజాతమ్మ, అమ్మ చల్లా సుజాతమ్మ గారు ఇటు రండి. ఆ. దాసరి నాగమ్మ, చల్లా సుజాతమ్మ గారు. ఆ. శెట్టిపల్లి అరుణమ్మ, అమ్మ మీరే కదా అమ్మ, మీరు కోమలినా? ఓకే. దాసరి కోమలి గారు. శానంపూడి జయలక్ష్మి అమ్మ రండి మేడం. నెక్స్ట్ పలుకూరు.
ఒక పండుగ వాతావరణంలో నిన్నటి నుంచి మొదలుపెట్టి తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీ వరకు ఇది చేసుకోబోతున్నాం. ఈ కార్యక్రమం మనం చేసుకుంటున్నాము అంటే మీకు ఒకసారి, ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీయే డెల్టా ఏరియా రైతన్నలకి సొంతమైన కాన్స్టిట్యున్సీ మంది. ఒక్కసారి మీరందరూ గత పంతొమ్మిది నెలల వెనకలు పోతే మనమందరము దేని గురించి అయితే భయపడ్డామో, ఎలక్షన్ జరగక ముందు ఆ క్యాంపెయిన్లో సీఎం గారు ఏదైతే చెప్పారో, ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాను నేను అధికారంలోకి రాగానే అని చెప్పి మనకందరికీ ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారు. దాన్ని ఈరోజు ల్యాండ్ యాక్ట్ని అధికారంలోకి రాగానే రద్దు చేసుకున్నారు. ఇదివరకు పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నా కూడా కొన్ని వేరే ముద్రలతో, అది కాకుండా సర్వే నంబర్లు తప్పుతో అవకతవకలు ఎన్నో జరిగాయి గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రాజముద్రతో మీ అందరికీ, రైతన్నులకు అందరికీ ఫుల్ సెక్యూరిటీతో ఈ పొలం మాది అని గుండె మీద ధైర్యం వేసుకొని, గుండె మీద చేసుకొని ధైర్యం చెప్పుకునే విధంగా ఈరోజు మనం మన ముఖ్యమంత్రి మీ అందరికీ పాస్ పుస్తకాలు అందివ్వబోతున్నారు. దానిపైన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని మీరు ఫోన్లో ఆ క్యూఆర్ కోడ్ని ఇది చేస్తే మీ నంబర్లు ఏమైనా తప్పు పడి ఉన్నా, మీకేమైనా అవకతవకలు జరుగున్నా కూడా మీ రాబోయే రోజుల్లో మీ పొలం గురించి ఎటువంటి సమాచారం మీకు కావాల్సున్నా కూడా మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనకి ఈ పాస్ పాస్ పుస్తకాలు తయారు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మనం పంపిణీ చేసుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పాస్ పుస్తకాలు పంపిణీ చేసుకోవడమే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఇప్పటికే అన్నదాత సుఖీభవ రెండు సార్లు మన రైతు సోదరుల అకౌంట్లలో పడుంది. అలాగే మూడు సార్లు యూరియా ఈసారి అందరికీ ఆల్రెడీ ఇంచుమించు ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా పంపిణీ చేయడం జరిగింది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఎక్కడా రైతులు ఇబ్బంది పడకుండా కార్డు ఇచ్చి వంద ఎకరాలు ఉన్న రైతు దగ్గర నుంచి ఒక్క ఎకరా ఉన్న చిన్న సన్నకారు రైతులకు కూడా యూరియా అందే విధంగా మనమందరం మన అధికారులు అయితేనేమి, వ్యవసాయ శాఖ అధికారులు అయితేనేమి అందరూ కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా పోయిన రబీ సీజన్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి హమాలీలతో సహా ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం కొనుగోలుదారు రైతులకి అకౌంట్లో డబ్బులు జమ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం మంది. తిరిగి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా అదే మనకి తప్పకుండా జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఈ విధంగా మనకి ఇవన్నీ చేసి మరోసారి రాష్ట్రం అస్తవ్యస్త పరిస్థితుల్లో ఉన్నా కూడా సరిదిద్దుకుంటూ రైతన్నలకి నేను అండగా నిలబడ్డాను అని రైతు బంధువుగా నిలిచారు మన ముఖ్యమంత్రి అనడానికి సందేహం లేదు. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రైతన్నుల తరఫున నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే మన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అయితేనేమి, ఇంక మిగతా మన ఇరిగేషన్ కాలువలు కానీ ఎక్కడైనా గవర్నమెంట్ తవ్వలేకపోతే ఆ టైంకి రైతులకి అందుబాటులో రాకపోతే ఫౌండేషన్ ద్వారా మన పంట కాలువలన్నీ కూడా తవ్వించుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రైతన్నులందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఈసారి రాబోయే పంటలు మీకు అందరికీ ఎకరాకి ఐదు పుట్లు పండాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ తర్వాత నేను కాగులపాడికి ఎలక్షన్ ముందు కొన్ని పనులు చెప్పాను మీకు, అవి చేసి మీ ఊరికి రావాలి అని చెప్పి నేను అనుకున్నాను. కానీ మీకందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మన ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం మన వ్యవస్థని ఎంత అస్తవ్యస్తంగా చేసిందో, డబ్బులు లేక అవస్థ పడుతున్నాం. కానీ ప్రతి ఊర్లో ఇంతకు ముందు తట్టడు కూడా మట్టి వేయని దగ్గరలో కూడా మనం ఈరోజు కనీసం కొంచెం పనులన్నా చేసుకోగలిగాం. ఆ రకంగా ఈరోజు కాగులపాడు గ్రామానికి సంబంధించి సిమెంట్ రోడ్ నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నిధులు పదిహేను లక్షలు కేటాయించడం జరిగింది. డ్రైనేజ్ కాలువల నిర్మాణానికి ఆర్డబ్ల్యూఎస్ నిధులు ఐదు లక్షల ఎనభై.